బాపట్ల జిల్లా చీరాల అంబేద్కర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ దళిత ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ మహిళా అధికార ప్రతినిధి మానుకొండ జాహ్నవి. కార్యక్రమంలో ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర leather industries development corporation chairman గా నియమితులైన పిల్లి మాణిక్యారావు చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్యకి మరియు Bapatla urban development authority chairman Salagala Rajasekhar, Chirala నియోజకవర్గ పరిశీలకులు నాథాని ఉమామహేశ్వరరావుకి తెలుగుదేశం రాష్ట్ర మహిళా అధికార ప్రతినిధి మానుకొండ జాహ్నవి సన్మానించారు. ఈ కూటమి ప్రభుత్వంలో దళితులకు ఉన్నత స్థానం కల్పించిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ఈ సభకు విచ్చేసిన ఎమ్మెల్యే మాలకొండయ్య గారికి, లెదర్ ఇండస్ట్రీ చైర్మన్ పిల్లి మాణిక్యరావు గారికి, అలాగే Bapatla urban development authority chairman Salagala Rajasekhar Babu గారికి, ఇక్కడికి విచ్చేసిన ఉమ్మడి కూటమి నాయకులకు, కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక దళిత జాతిని ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టిన ఘనత మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారిది. దీనికోసం అని చెప్పేసి అని మనమందరం చాలా గర్వంగా ఈరోజు దళితులను సపోర్ట్ చేసి ఈ స్థానంలో నిలబెట్టారు chandrababu naidu గారు అని చెప్పేసి అని తెలియజేసుకోవడానికి చాలా గర్వపడుతున్నాము. అలాగే ఎమ్మెల్యే గారిని నేను ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నేను ఈ నియోజకవర్గం కాకపోయినా ఇక్కడ నా దళిత జాతి సోదరులు సోదరీమణులు అందరూ ఉన్నారు కాబట్టి మీరు దళిత జాతికి మీ సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే మా మాణిక్రావు అన్నయ్యని కూడాను మీ లెదర్ క్యాప్ ఇండస్ట్రీ ద్వారా దళితులందరికీ కూడాను మీరు మంచి అవకాశాలు కల్పించి చీరాల నగరంలో, చీరాల నియోజకవర్గంలో ఉన్న దళిత జాతి ప్రజలందరూ కూడాను అభివృద్ధి దిశగా కొనసాగించే విధంగా మీరు సహాయ సహకారాలు అంది-